హాయ్ అండి, నమస్తే. నేను మీ అన్నపూర్ణ. ఈరోజు మనము కాకరకాయ కారం చేసుకుందామండి. ఈ కాకరకాయ కారము చాలా చాలా టేస్ట్ బాగుంటుందండి. మా అమ్మ బాగా చేసేది కాకరకాయ కారము. పప్పులో కానీ ఒట్టి అన్నంలో కూడా మనం రైస్లో కూడా కలుపుకుని తినేయచ్చు, అంత బాగుంటుందండి కాకరకాయ కారము. ఇదిగోండి చిన్న చిన్న కాకరకాయలు అండి, బాగుంటాయి ఈ కాకరకాయలు. ఈ కాకరకాయ చేస్తేనే కాకరకాయ కారం బాగుంటుందండి. నేను నిన్న మార్కెట్కి వెళ్తే నాకు బాగా కనిపించినాయి అండి. చిట్టి చిట్టి కాకరకాయలు ఉంటాయి కదా, ఆ కాకరకాయలు అండి చాలా చాలా టేస్ట్ బాగుంటాయి ఇవి. వీటితో నేను కారం చేసి చూపిస్తానండి మీకు. ఇదిగోండి ఫస్ట్ ఈ కాడలు కొంచెం అండి, ఎక్కువ తెంపొద్దు, కొంచెం ఇంత తెంపేసేయండి. తర్వాత చిన్న ఘాటు పెట్టుకోండి. ఘాటు పెట్టి లోపల ఏమైనా పురుగులే ఉన్నాయేమో చూసుకోండి. కాకరకాయ కూడా పురుగు ఉంటుంది కదండి, ఇట్లా చూసుకోండి ఒకసారి. ఒకటే ఘాటు పెట్టుకోండి సరిపోతుంది. ఇట్లా కోసేసుకోండి కాకరకాయలు మొత్తము చిన్నగా ఇట్లా తీసేసి ఇట్లా చిన్న ఘాటు పెట్టుకుంటే సరిపోతుందండి. ఇట్లా పెట్టేసుకొని మనం పురుగులు ఏమో చూసుకోవటమేనండి. ఇగో చూడండి, ఇట్లా అన్ని ఇట్లా చేసుకోండి. ఇదిగోండి నేను మొత్తం ఇట్లా చీల్చి పెట్టేశానండి. ఇదిగోండి మొత్తం ఇట్లా చేసి పెట్టాను. ఇప్పుడు దీంట్లో మనం ఒక స్పూన్ ఉప్పు ఒక స్పూన్ ఉప్పు వేసి ఇట్లా కలిపి పెట్టేసేద్దామండి. ఇవ్వండి ఉప్పు అంతా ఇట్లా కలిపెట్టేసుకోవాలండి మనము. ఉప్పు అంతా కలిపెట్టేసుకొని తర్వాత ఏం చేయాలో చూసుకుందాం. నేను స్టవ్ ముట్టించి చిన్న బాణి పెట్టుకున్నానండి. ఒక నాలుగు స్పూన్లు పల్లీలు వేసుకుంటున్నాను. ఒక నాలుగు స్పూన్లు పల్లీలు సరిపోతాయండి. ఇది ఫ్రై చేసుకున్నాము. పల్లీలు అయిపోయినాయండి, పల్లీలు తీసేస్తున్నాను నేను. బాణి పెట్టుకొని ఆయిల్ వేసుకుంటున్నానండి. కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది. మరి వేగిపోయిన తర్వాత కాకరకాయలు మళ్ళీ ఆయిల్ తీసేయచ్చు మనం. తీసేసుకొని అది ఏదైనా దాంట్లోనే వాడుకోవచ్చు అండి, చేదే ఉండదు. ఆయిల్ వేడి ఎలికి మనం కారం రెడీ చేసుకున్నామండి. ఇదిగోండి ఎండుమిరపకాయలు అండి, మీ ఇష్టం అండి, మీ కారానికి తగ్గట్టు వేసుకోండి ఎండుమిరకాయలు. ఈ కారం చాలా బాగుంటుంది, కారం అనిపించదు. రైస్లోకి అన్నిట్లో కలుపుకొని తినొచ్చు, అందుకని ఎక్కువ వేసుకోండి ఎండుమిరకాయలు. ఇదిగోండి మిక్సీ గిన్నెలో నేను ఎండుమిరపకాయలు వేసేసుకుంటున్నాను. ఇదిగోండి నేను ఎండుమిరపకాయలు వేసుకున్నానండి, గింజలతో సహా వేసేసేయండి. ఇదిగోండి ఒక కప్పు పుట్నాలండి, చిన్న కప్పు అండి, పెద్ద కప్పు కాదు, ఇది చిన్న కప్పు, కప్పు పుట్నాలు. ఇదిగోండి అదే కప్పుతోటి చిన్న కప్పు ఎండు కొబ్బరి అండి. ఇప్పుడు ఇందాక ఫ్రై చేసుకున్నాను కదా నాలుగు స్పూన్లు పల్లీలు అవి వేసేసుకుంటున్నాను. సాల్ట్ అండి, మన ఇందాక కాకరకాయలోకి ఒక స్పూన్ మొత్తం కలిపాం కదా, మళ్ళీ ఇప్పుడు నేను ఒక రెండు స్పూన్ వేసుకున్నానండి సాల్ట్. పచ్చివే అండి ఎండుమిరపకాయలు మొత్తం పచ్చివే, మనం వేపుకుంది పల్లీలు ఒక్కటే వేపుకున్నాము, అన్ని పచ్చి పచ్చివే వేసుకుంటున్నాను. ఒక ఎల్లిపాయ మొత్తం అండి, ఒక మొత్తం ఎల్లిపాయ మొత్తం వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇది మిక్సీ పట్టుకొచ్చుకున్నాము. ఇదిగోండి కాయ మొత్తం లేదా ఒక్కొక్క కాయ ఇట్లా ఓ ఇట్లా అనేసేయండి, నీళ్ళే ఉండవు కానీ కొంచెం లైట్గా వస్తాయి. ఇట్లా ఒత్తేసుకోండి కాయ కాయ పట్టుకొని ఒక కాయ ఇట్లా ఇట్లా పిండుకోండి, లాస్ట్లో కొంచెం వస్తాయి అనుకుంటా నీళ్ళు. ఇదిగోండి ఇట్లా పిండేసాను. ఎన్ని అంటే రెండు మూడు స్పూన్లు వచ్చిందండి వాటర్ అంతే. పిండేసాను. ఆయిల్ వేడైందండి, ఆయిల్ వేసేస్తున్నాను అంటే ఆయిల్ వేడైపోయింది, ఆయిల్ వేసేస్తున్నాను. ఇట్లా ఫ్రై చేసుకోండి, తర్వాత మనం ఆయిల్ తీసేసుకోవచ్చు. ఇదిగోండి కారం ఇట్లా పట్టేసుకున్నాను నేను, ఇట్లా పట్టేసుకోండి కారం మొత్తము. ఇదిగోండి ఒకసారి కాకరకాయలు చూద్దాము. బాగా వేగుతుంది కదా, ఇట్లానే వేసేసుకోండి. ఇంత ఆయిల్ అనుకోకండి, ఆయిల్ మొత్తం తీసేసుకోవచ్చు మనము. ఈ ఆయిల్ మన చేదే ఉండదండి, మనము ఏదైనా చట్నీలోకి కర్రీలో కూడా వేసుకోవచ్చు, చేదంటే ఉండదు. ఇదిగోండి ఇట్లా మొత్తం మంచి ఫ్రై అవుతుంది కదా, ఇంకొంచెం ఫ్రై అవ్వాలి. ఇదిగోండి ఎంత బాగా వేగిపోతున్నాయి చూసారా. ఇప్పుడు ఈ టైంలో అండి బాగా చూడు చాలా వరకు వేగిపోయినాయి అండి, మొత్తము ఎనభై శాతం వేగిపోయినాయి. ఇప్పుడు ఈ టైంలో మనము ఆవాలు, జీలకర్ర, మినపప్పు తాలింపు అండి ఈ ఈ టైంలోనే మనం వేసేసుకుందాము. ఈ ఆయిల్లోనే మంచి ఫ్రై అయిపోతాయి. ఇదిగోండి ఒక కప్పు ఉల్లిపాయలు ఇట్లా సన్నగా కట్ చేసి వేస్తున్నాను నేను. ఈ నూనెలోనే బాగా వేగిపోతాయండి ఇవి. తర్వాత మనం ఆయిల్ తీసేసుకున్నాము.
ఇదిగోండి ఉల్లిపాయలు కూడా బాగా వేగిపోతాయి ఈ నూనెలోనే, మంచిగా బ్రౌన్ కలర్ వస్తాయి ఉల్లిపాయలు కూడా. ఇదిగోండి ఉల్లిపాయలు కూడా బ్రౌన్ కలర్ వచ్చేసింది కదా. ఇప్పుడు కొంచెం కరివేపాకు అండి, కరివేపాకు కొంచెం ఎక్కువ వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది కరివేపాకు ఫ్రైలో. కరివేపాకు కూడా వేసేసుకోండి. ఇది కాకరకాయ కారం అంటారండి. ఈ కారం మాత్రం అసలు కారం ఉండదు. మనం ఆ రైస్లోనే మొత్తం కలుపుకొని తినేసేయచ్చండి. మనం పప్పులోకి, సాంబార్లోకి, పప్పుచారులోకి అట్లా చేసుకున్నప్పుడు కూడా చాలా బాగుంటుందండి ఫ్రై. కొంచెం కారం వేసుకొని రెండు ముక్కలు వేసుకొని తింటే చాలా బాగుంటుంది టేస్ట్ అండి. ఇప్పుడు సిమ్లో పెట్టేసి ఆయిల్ తీసేసేద్దాం మనము. ఇదిగోండి ముక్కలన్నీ ఇట్లా పక్కకు పెట్టేసుకొని ఇట్లా పెట్టేసేయండి ముక్కలన్నీ, ఇట్లా ఆయిల్ తీసేసుకోండి. ఇదిగోండి మన జాలి గంటి ఉంటుంది కదా, మన టీ వడ పోసుకునేది, అది పెట్టుకొని ఇట్లా ఆయిల్ మొత్తం తీసేసుకున్నామండి. మనకి ఎంత ఆయిల్ కావాలో అంత ఆయిల్ ఉంచుకొని ఆయిల్ మొత్తం తీసేసుకోవచ్చు. ఇట్లా ముక్కలన్నీ పక్క పెట్టేసి ఇట్లా తీసేసుకోవచ్చు అండి. ఆయిల్ మళ్ళీ వాడుకోవచ్చు, వేస్ట్ ఏం కాదు, చేదు ఉండదండి. మన కాకరకాయలు ఎంపుతాం కదా, చేదు ఉంటుందేమో అనుకుంటారేమో, అస్సలు చేదు ఉండదండి. ఈ ఆయిల్ మనం చట్నీల్లో ఏదైనా మన కర్రీ చేసుకున్నా కూడా వేసేసుకోవచ్చు, చేదంటూ రాదు. ఇదిగోండి చూసారా, నేను కటోరిండా తీసేసానండి ఆయిల్. ఇదిగోండి కొంచెం అంతే ఉంచాను కారం వేయడానికి ఉంచానండి నేను అంతే కారం వేయడానికి. ఇప్పుడు మనం కారం వేసేసుకున్నాము. సిమ్లో పెట్టేసుకోండి స్టవ్ మాత్రము. కారం వేసేటప్పుడు మీకు ఎంత కారం కావాలంటే అంత కారం వేసేసుకోండి. నేనైతే ఎక్కువ వేసేసుకుంటున్నాను కారము. ఈ కారం టేస్ట్ బాగుండిద్దండి. నేను ఎంత పట్టాను అంత మొత్తం వేసేసుకున్నాను. ఈ కారం అసలు ఖరాబ్ అవ్వదండి. మనకి ఫైవ్ డే పది రోజులు పైనే ఉంటుంది. పది పదిహేను రోజులు మాత్రం బయట పెట్టుకుని తినొచ్చు కాకరకాయ కారము, అస్సలు ఖరాబ్ అవ్వదు. ఇదిగోండి సిమ్లో పెట్టేసి మనం ఈ కారం మొత్తం ఇట్లా ఆయిల్లో కలిపేసుకున్నాము. కారం కూడా అనిపించదు, మంచిగా అనిపిస్తుంది, పిల్లలు కూడా తింటారు. ఇదిగోండి ఇట్లా చూసారా, ఇవి కొంచెం ఆయిల్ ఉంది కదా, ఆయిల్ మొత్తం కారాన్ని పీల్ చేసుకుంది. ఈ కాకరకాయ కారం చేసినప్పుడల్లా మా అమ్మ పప్పు చేస్తుందండి, పప్పు పప్పుచారు అట్లా చేస్తుంది. చాలా చాలా బాగుంటది. ఒట్టి రైస్లోకే తినేసేయచ్చు మనం కలుపుకొని, వేడి వేడి అన్నంలో వేసుకొని కొంచెం నెయ్యి వేసుకుని తింటే చాలా చాలా బాగుంటది. ఇదిగోండి అయిపోయింది చూసారా. ఒక్క నిమిషం ఉంచుకోండి సరిపోతుంది కారం వేగటానికేనండి. మనం అన్ని పచ్చి చేసాం కదా, పల్లీలు ఒకటే వేపుకున్నాము. ఒక్క నిమిషం ఉంచుకోండి సరిపోతుంది. ఇంకా ఇదిగోండి నేను రెండు నిమిషాలు చేసుకున్నాను, ఇంకా ఆపేస్తున్నానండి. మంచిగా వేగిపోయింది కదా, చాలా చాలా బాగుంటది. ఆపేస్తాను ఇంకా. అయిపోయిందండి కాకరకాయ కారము. చాలా చాలా బాగుంటుందండి కాకరకాయ కారము. పెద్ద కాకరకాయలతో కూడా చేసుకోవచ్చు అండి. పెద్ద కాకరకాయలు చిన్న ముక్కల్లాగా రెండు రెండు ముక్కల్లా కట్ చేసి చేసుకోవచ్చు. కానీ చిన్న కాకరకాయ కనపడేటప్పుడు మాత్రం మంచిగా చేసుకోండి మీరు, చాలా చాలా టేస్ట్ బాగుంటుంది. ఇది మాత్రము మనం పది రోజులు పదిహేను రోజులు బయట పెట్టుకుని కూడా తినొచ్చండి. కారం కూడా అసలు కారం ఉండదు. కొంచెం నెయ్యి వేసుకుని వేడి వేడి అన్నంలో తినేసేయచ్చు. మన పప్పు సాంబార్ అట్లా చేసుకున్నప్పుడు కూడా తినొచ్చండి. చాలా బాగుంటుందండి కాకరకాయ కారం మాత్రము. ఒకసారి మీకు నచ్చితే మాత్రం ట్రై చేయండి.
Like, share and subscribe our channel. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం గంట సింబల్ కూడా మర్చిపోకండి. బాయ్.